అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. కొత్త బిల్డింగే, సుమారుగా వచ్చేసి ఒక 4 years old అయితే అవుతుంది. ఇది మొత్తం 135 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు చూస్తున్నారు కదా, హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు, కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే యూజ్ చేస్తుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది ఫేసింగ్ అయితే కనుక ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటుందండి. తూర్పు ఫేసింగ్లో ఈ హౌస్ అయితే ఉంది. పైన జిప్సమ్ సీలింగ్ అయితే మీరు చూస్తున్నారు. పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా నీట్గా చేస్తున్నాయండి. ఈ హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మొత్తం డైనింగ్ ప్లేస్ అండి. డైనింగ్ కూడా సపరేట్గా ఉంటుంది. కిచెన్ కూడా ఓపెన్ టైప్ కిచెన్ అయితే వచ్చింది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. వుడెన్ వర్క్స్ అన్నీ కూడా. 6x6 మంచం వేయగా కూడా చాలా ప్లేస్ అయితే ఉంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారుగా వచ్చి ఒక 60-62 లక్షల వరకు బ్యాంకు లోన్ వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. ఇళ్ళ మధ్యలో అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది కబోర్డ్ వర్క్స్. లోపలే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఉంటున్నారండి, అందుకనే బాత్రూమ్ కూడా చూపించలేదు. బ్యాక్ సైడ్ వస్తుంది. కబోర్డ్ బ్యాక్ సైడ్ అయితే ఈ బాత్రూమ్ అయితే ఉంది. రెండు బెడ్రూమ్లు కూడా సైడ్ బై సైడ్ అయితే వచ్చినాయి. మొత్తం 135 గజాల్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇది సుమారుగా వచ్చి ఒక 4 years old building అనమాట. ప్లాన్ ఉంది, మనకి బ్యాంకు లోన్ వస్తుంది. ఓన్లీ గ్రౌండ్ కన్స్ట్రక్షన్ మాత్రమే. పైన ఫస్ట్ ఫ్లోర్కి ప్లాన్ ఉందండి, కానీ గ్రౌండ్ వరకే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా చాలా పెద్ద రూమే వచ్చింది. మీరు చూస్తున్నారు, మంచం వేయగా కూడా చాలా ప్లేస్ అయితే ఉంది. ఎందుకంటే 135 గజాలు కాబట్టి కొంచెం విశాలంగా అయితే అనిపిస్తుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 80 లక్షలు అయితే చెప్తున్నారండి. 80 lakhs చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇది మనది ఆఫీస్ వచ్చి ఆంధ్రప్రభ కాలనీ అండి. విజయవాడ సింగినగర్లో ఉన్నటువంటి ఆంధ్రప్రభ కాలనీలో ఆఫీస్ అయితే ఉంది. అక్కడికి వచ్చినట్లయితే అక్కడ నుంచి తీసుకువెళ్ళి చూపిస్తాము. Thank you.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.